అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు తెలంగాణలోని తొలి వినాయక క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన రేజింతల్ సిద్ధి వినాయకుడి గురించి తెలుసుకుందాం. పచ్చని పొలాలు, చుట్టూ కొండలు, ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణంలో స్వయంభూగా వెలిశారు శ్రీ సిద్ధి వినాయకుడు. రేజింతల్ గ్రామ శివారులో ఉన్న ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతుంది. స్వామివారిని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా సమీపాన ఉన్న కర్ణాటక, మహారాష్ట్రాలకు చెందిన భక్తులు కూడా వస్తుంటారు. ప్రసిద్ధిగాంచిన వినాయక ఆలయాల్లో మొట్టమొదటిది చిత్తూరు జిల్లా కాణిపాకం కాగా, రెండవది రేజింతల్ గ్రామ శివారులోని శ్రీ సిద్ధి వినాయక ఆలయం. కోరిన కోరికలు తీర్చే స్వామివారి జయంతి ఉత్సవాలు ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తారు. వాటితో పాటు వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు, నవరాత్రి ఉత్సవాలు కూడా నిర్వహిస్తారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే చుట్టూ కొండలు, పచ్చని పొలాల మధ్య స్వయంభువుగా వెలిసిన శ్రీ సిద్ధి వినాయకుడు కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల నీరాజనాలు అందుకుంటున్నారు. శుభకార్యాల సమయంలో పూజలు చేసేటప్పుడు మనం ప్రథమంగా వినాయకుడిని పూజించిన తర్వాతే ఇతర కార్యక్రమాలను ప్రారంభించడం ఆనవాయితీ. గ్రామీణ ప్రాంతాలలో వినాయకుని ఆలయాలు ఉండడం చాలా అరుదు. మన రాష్ట్రంలో 5, కర్ణాటక రాష్ట్రంలో ఒక స్వయంభూ వినాయక ఆలయాలు ఉన్నాయి. ఒక్క న్యాల్కల్ మండలంలోనే స్వయంభూ వినాయక ఆలయాలు ఉండడం విశేషం. విగ్రహం ఎలా ఉద్భవించిందంటే, స్వయంభూగా వినాయకుడు ఉద్భవించిన తీరు మరాఠీ భాషలోని లఘు విభక్తి విజయ గ్రంథం ఆధారంగా వివరాలు ఇలా ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రం బీదర్కు సుమారు 20 కిలోమీటర్ల దూరంలోని చింతల్గిరి గ్రామం ఉంది. ఆ గ్రామానికి చెందిన బ్రాహ్మణుడైన శివరాం భట్ నిత్యం నియమ నిబద్ధతలతో వినాయక, వెంకటేశ్వర స్వాములను పూజిస్తుండేవారు. సంధ్యావందనం, గాయత్రి జపం వంటి కార్యక్రమాలు కూడా చేపట్టేవారు. మన రాష్ట్రంలోని వరంగల్కి చెందిన విమర్శనంద మహారాజ్ తన శిష్యుడైన శివరాం భట్లు కలిసి బోధనలు చేసేవారు. 217 సంవత్సరాల క్రితం శివరాం భట్ తిరుపతి తీర్థయాత్రకు చింతలగిరి నుంచి రేజింతల్ గ్రామ శివారు మీదుగా కాలిబాటనే వెళుతుండగా రేజింతల్ గ్రామ శివారులోకి రాగానే పూజా సమయం కావడంతో అక్కడే పూజలు నిర్వహించారు. ఆయన చేసిన పూజలకు ప్రసన్నుడైన వినాయకుడు భూమిని చీల్చుకొని చిన్న మూర్తి రూపంలో ఉద్భవించాడనే విషయం ఈ విజయ గ్రంథం ఆధారంగా తెలుస్తోంది. రేజింతల్ గ్రామ శివారులో వెలిసిన సిద్ధి వినాయకుడు ప్రతి సంవత్సరం కొంతమేర విగ్రహం పెరుగుదల కనిపించడంతో ప్రజలు వినాయకుడిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా రావడం ప్రారంభించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర భక్తులు కూడా వేలాది సంఖ్యలో తరలివచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో వినాయకుడి ముఖం దక్షిణం వైపు ఉంది. ఇక్కడ వినాయకుడికి చందన లేపనం చేయడం ప్రత్యేకత. సంకటహర చతుర్థి అనగా ప్రతి మాసంలో పౌర్ణమి అనంతరం వచ్చే మూడో రోజున సంకటహర చతుర్థిగా, వినాయకుడి ఇష్ట దినమైన మంగళవారం వచ్చే సంకటహర చతుర్థిని అంగారక చతుర్థిగా భక్తులు కొలుస్తారు. రాష్ట్రం నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు కాలినడకన ఆలయానికి వచ్చి దైవ దర్శనం చేసుకుంటారు. కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు ఫలిస్తాయనేది భక్తుల విశ్వాసం. ఆ సిద్ధి వినాయకుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కథని పూర్తి చేస్తున్నాను.